Good morning Telangana. ఇక కొన్ని కోకొల్లలుగా లక్షల సంఖ్యలో ధరణి సమస్యలకు సంబంధించి ఇప్పటికే నిన్న వార్తా కథనాల్లో మధ్యంతర నివేదిక ఇవ్వబోతోంది ధరణి కమిటీ. ధరణి కమిటీలో ఇప్పటికే ఒక కమిటీ ఏర్పాటు చేసుకుంది. కమిటీ మొత్తం కూడా ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, ఆ సమస్యలు ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, అవన్నీ కూడా నివేదికలు రూపొందిస్తుందట. ఎటువంటి భూములు పట్టాలుగా మారిపోయినాయి, ఎట్లా ఏ రకంగా అప్డేషన్లో చాలా చేంజెస్ వచ్చినాయి, అసలు ప్రజల నుంచి ఎటువంటి వినతులు వస్తున్నాయి, ఏ సమస్యలు అత్యధికంగా అన్ని కూడా అధ్యయనం చేసి నివేదిక రూపొందిస్తున్నారు. I T శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా ధరణి స్థానంలో కొత్త పోర్టల్ రూపొందించబోతున్నాం. ఇక ధరణి మొత్తం కూడా రద్దు చేయబడుతుంది, ధరణి మొత్తం కూడా ఇక స్మాష్ తర్వాత కొత్త పోర్టల్ని ప్రారంభిస్తామంటూ కూడా తను ఒక వేదికగా మాట్లాడుతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక డిఫరెంట్గా ఆ దిశగా జరిగితే అనేక సమస్యలు ప్రజలు కొన్ని కోకొల్లలుగా చెప్పు జరిగేలాగా కలెక్టరేట్ల చుట్టూ తిరిగేటటువంటి అంశాలు కావచ్చు, ప్రజావానికి నిత్యం కొన్ని పదుల సంఖ్యలో దరఖాస్తులు కావచ్చు, అన్ని ఆగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ధరణి ప్రక్షాళన కోసం అనేక మంది కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి, ధరణిలో అప్డేషన్ కారణంగా అనేక భూములు కూడా మిస్సింగ్లో ఉన్న పరిస్థితి, వాటిని కూడా తిరిగి పునరుద్ధరించేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటూనే కమిటీ ఏర్పాటు చేసి త్వరలోనే ఆ పోర్టల్ కూడా మారుస్తామంటూ చెప్పడం జరిగింది. ఇక మరోవైపు గొర్రెల పంపిణీ కార్యక్రమం, గతంలో అయితే గొర్రెల పంపిణీ స్కీమ్ ఉందో వాటి కోసం డీడీలు కట్టి కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మునుగోడు సందర్భంగా వచ్చినటువంటి పంపిణీ కార్యక్రమం నేటి వరకు కూడా ఇంకా పంపిణీ జరగలేదు. దాంట్లో అనేక అక్రమాలు బయటపడుతున్నాయి. ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయల అక్రమాలు బయటపడే విధంగా కొన్ని విచారణ కూడా జరిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఎందుకంటే చాలా మంది కూడా ఇవ్వకపోగా కొన్ని కొన్ని చోట్ల నేరుగా అధికారులకు అనేక ఫిర్యాదులు వస్తున్నాయట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అనేక మంది ఫిర్యాదులు ఇస్తున్నారట. ఏంటంటే చాలా మందికి గొర్రెలు ఇచ్చినట్టుగానే ఇచ్చి మరుసటి రోజే ఆ కాంట్రాక్టర్ పంపించి గొర్రెలు రివర్స్ తీసుకునేవారట. వాళ్ళు అడిగితే మీకు డబ్బులు చెల్లిస్తామని ఆ గొర్రెల స్కీమ్ ఎవరైతే డీడీలు కట్టే వాళ్ళు ఉంటారో గొల్ల కురుమలకి చెప్పేవారట. కానీ ఆ డబ్బులు ఇప్పటికి కూడా చెల్లించకోకుండా చాలా వరకు తాత్సారం జరుగుతుంది. అంత పెద్ద స్కామ్గా అభివర్ణిస్తూ విచారణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరోవైపు గొర్రెల పంపిణీ ప్రక్రియ ప్రస్తుతానికైతే ఎక్కడ దాని గురించి ఉలుకు పలుకు లేదు కాబట్టి కలెక్టర్లు ఆదేశాలు జారీ చేసినట వెటర్నరీ డాక్టర్లకి, వెంటనే ఎవరైతే డీడీలు కట్టిన వాళ్ళు ఉన్నారో తిరిగి అప్లై చేసుకోండి, మీ డబ్బులు మీకు వెనక్కి తిరిగి వస్తాయి, విత్డ్రా చేసుకున్నటువంటి అప్లికేషన్ చేసుకోండి, వెంటనే రెండు వారాల డబ్బులు తిరిగి వస్తాయి. ఒకవేళ మీరు తిరిగి వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించి మళ్ళోసారి కనుక గొర్రెల పంపిణీ స్కీమ్ అని తెర మీద తీసుకొస్తే అప్పుడు మళ్ళీ డీడీలు కడితే మీ గొర్రెలు వచ్చే అవకాశం ఉంటుంది. అందాక మీ డబ్బులు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీ డబ్బులు మీరు తిరిగి తీసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ అందరూ కూడా వెటర్నరీ డాక్టర్కి ఆదేశాలు జారీ చేశారట. వాళ్ళు ఇప్పటికే అప్లికేషన్ కూడా స్వీకరిస్తున్నారట. విత్డ్రాల్ అప్లికేషన్స్ ఎవరైతే గొర్రెల పంపిణీ కోసం డీడీలు కట్టి ప్రభుత్వాన్ని డీడీలు కట్టి ఇంకా వెయిట్ చేస్తూ చూస్తున్నారో అందరూ కూడా తిరిగి విత్డ్రాల్ అప్లికేషన్ పెట్టుకోవాలంట. రెండు వారాల్లో మీ డబ్బులు మీకు జమ అయిపోతాయట. ఇక మరోవైపు నిన్న ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిన సీఎం రేవంత్ ఈరోజు తిరిగి హైదరాబాద్ రాబోతున్నారు. కొడంగల్లో కొన్ని అభివృద్ధి శంకుస్థాపనలు చేయబోతున్నారు. మరోవైపు నామినేటెడ్ పదవులు, మంత్రివర్గ విస్తరణ విషయంలో కూడా కే కేంద్ర క్యాబ్ అంటే సంబంధించిన కేంద్ర మంత్రులతో తెలంగాణ రావాల్సినటువంటి హక్కుల విషయంలో వైపు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల విషయంలో కాస్త కీలక చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఇక వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మరికొన్ని నామినేటెడ్ పదవుల్ని ఫిలప్ చేసే అవకాశం డెఫినెట్గా కనిపిస్తుంది. చాలా కీలకమైనటువంటి పోస్టుల ఉదాహరణ తీసుకుంటే టీఎస్ఆర్టీసీ, తర్వాత టీఎస్ఐఐసి, ఇటువంటి చాలా కీలకమైనటువంటి కార్పొరేషన్లు ఫిల్ చేసేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతోంది. అతి త్వరలో మరికొన్ని నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా ఫిలప్ అయ్యే అవకాశం ఉంది. రైట్, ఇకే ఇదే అంశాలకు సంబంధించి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథ, దానికి సంబంధించి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు విషయానికి వస్తే హెడ్లైన్ చూస్తే కనుక, జాతీయ రహదారిగా ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం ప్రకటన కేంద్ర మంత్రి ప్రకటనకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. ఇక ఆయనతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ, అనంతరం నిర్ణయం. యుటిలిటీ తరలింపు వ్యయాన్ని భరించనున్న కేంద్రం. ఇక పద్నాలుగు రహదారుల అప్గ్రేడ్కు ముఖ్యమంత్రి వినతి. తర్వాత భాజపా ఎన్నికల శంఖారావం, రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రలకు శ్రీకారం చుట్టిన కమలదళం. గ్యారంటీలపై సోనియాకే నమ్మకం లేదన్న అస్సాం సీఎం హిమంత. వికసిత తెలంగాణగా తీర్చిదిద్దాం గోవా సీఎం ప్రమోద్ సావంత్. ముందు మీ దగ్గర ఎలుగబెట్టు, వీడికి వచ్చి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులను పట్టుకొచ్చి బాగా ఎలుగబెడుతున్నాం మేము, ఆడ వెలుగబెడతారని చెప్పి చెప్తారు. మణిపూర్లో మీ ప్రభుత్వం పొట్టు పొట్టు కొట్ట కొట్లాడుతుంది. మధ్యప్రదేశ్లో వ్యక్తి మీద మూత్ర విసర్జన చేస్తారు బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త. మీ దగ్గర సరిదిద్దుకొని ఇతర రాష్ట్రాల మీద వచ్చి ఇట్లా ఏడుస్తే బాగుంటుంది. తెలంగాణకి ఎవరిని పడితే వాళ్ళని పట్టుకొచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఎవరైనా కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వ్యక్తులు ఎవరైనా తెలంగాణకు వచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని, ఇక్కడ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడితే చాలా తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకోవాలి అంశం. బీజేపీ పార్టీ గిసువంటి మాటలకి చాలా ముందుగా పరిగెడుతుంది. గిసువంటిలో పట్టుకొచ్చి అస్సాం అస్సాం నుంచి వచ్చిన ఆయన ఓ మాట మాట్లాడి ఇక్కడ హల్చల్ చేసి గొడవలకు గొడవలు పెట్టించిపోతాడు. ఇంకో ఇద్దరు సీఎం ప్రమోద్ కుమార్ సావంత్ ఆయన గోవా సీఎం ఆయన ఏం చేస్తారు, ఇక్కడికి గొడవలు పెట్టించిపోతారు. మీరు ఉన్నదే గొడవలు పెట్టినే అంటున్నది బీజేపీ పార్టీ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో మతాల మధ్య గొడవలు పెట్టేనే కానీ కనబడుతుంది. ఎవరా వాళ్ళంతా? ఎవరికి అక్కడికి వచ్చిన తెలంగాణ రూపాయి పట్టుకొచ్చిన వాళ్ళ, రూపాయి ఇచ్చిన వాళ్ళ, తెచ్చిన వాళ్ళ ఎవరిలంతా? ఎవరు ఎక్కడ ముఖ్యమంత్రి, ఎక్కడ ముఖ్యమంత్రులు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి ఇంకో రాష్ట్రాన్ని పోయి మాట్లాడితే శుద్ధపూసలు మాట మాట్లాడితే మన నమ్ముతారా ప్రజలు? ఇక్కడ వేసినాక కాడ పోయి మాట్లాడేది, ఇక్కడ అక్కడ వాళ్ళ దగ్గరే వెలగబెట్టరు తెలియదు, బయటకు వచ్చి పిస పిస మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నమా? ఎవరికి అక్కడికి వచ్చినంత ఇలంతా ఎవరికి కావాలి? హిమంత బిశ్వ శర్మ ఎవరు, గోవా సీఎం ప్రమోద్ సావంత్ వాళ్ళెవరు? తెలంగాణ రాష్ట్రం కాళ్ళతో ఏం పని? వచ్చినవా నీ బీజేపీ గురించి ప్రమోషన్ చేసుకో, నీ బీజేపీ గురించి మాట్లాడుకో. తెలంగాణలో గొడవలు పెడతా అంటే పొలిమేరు దాటదాకా తరిమి కొడతా తెలంగాణ ప్రజలు. తస్మాత్ జాగ్రత్త. ఏది పడితే అది మాట్లాడి నడుతా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పిసపిస మాట్లాడిపోతామని అంటే కుదరది.
ముందుగా ఇక్కడ ఉన్న వాళ్ళకి సిగ్గు ఉండాలి, ఏమన్నా కొంచెం అటు ఇటు ఉంటే. గాలి ఎవరిని పట్టుకొచ్చు లేదా, మన చేత కాకపోతే వాళ్ళని పట్టుకురావాలి, మన చేతన అవుతుంది కదా, మనం గట్టిగా ఉన్నాం కదా, మరి మనం ప్రచారం చేద్దాం, గాలి ఎవరే అని చెప్పి పక్కన పెట్టాలి. కానీ వాళ్ళ చేత కాగానే పక్క రాష్ట్రం వాళ్ళని పట్టుకొచ్చి పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడించిపోతున్నారు. ఇక రాష్ట్రాన్ని దోచుకుంటున్న రాహుల్ బ్యాచ్ అంటున్న కిషన్ రెడ్డి, బారాసతో పొత్తు ప్రసక్తి లేదన్న bandi sanjay. ఇక ఆధునిక విద్యకు పెద్దపీట వేస్తున్నాం, ఏపీ తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు శ్రీకారం చుట్టన్న ప్రధాని మోదీ. ఇక తర్వాత రాజ్యసభకు వద్దిరాజు అనిల్ రేణుకా చౌదరి ఏకగ్రీవ ఎన్నిక. ఇక ఈరోజు తెలంగాణ కుంభమేళగా పిలువబడేటువంటి తెలంగాణ ఆరాధ్య దైవంగా, ఒక ప్రకృతి దైవంగా భావించినటువంటి సమ్మక్క సారలమ్మల మహాజాతర ఈరోజు ప్రారంభమైంది. ఒక నాలుగు రోజుల పాటు జాతర ఉత్సవాలు జరిగే అవకాశం ఉంది. ఇరవై ఒకటి తేదీ నుంచి ఇరవై తేదీ వరకు కూడా ఈ మహాజాతర జరిగే అవకాశం. ఈరోజు గద్దెల మీదకి సారలమ్మ వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికే పగిడిద్దరాజు శోభయాత్ర అట్టహాసంగా జరుగుతుంది. ఇక భాజపా మేయర్ ఎన్నిక చెల్లదు, చండీగఢ్లో ఆప్ కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థికి పట్టం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, రిటర్నింగ్ అధికారి దుర్మార్గ వైఖరి, కోర్టుకు అబద్ధాలు చెప్పారు. ఇంకో గిది ఇక్కడికి వచ్చి సుద్దపూస మాటలు మాట్లాడాలి. ఇంకో చూడరు ఏం చేసిర్రు, అక్కడ రిటర్నింగ్ అధికారిని కొని కొనేసి మేయర్ ఎన్నిక విషయంలో కావాలని ఎక్స్ గుర్తులేసి అక్కడ చెన్ని ఎన్నిక చెల్లదంటూ బీజేపీని గెలిపించుకున్నారు. మళ్ళీ ఆఖరికి వస్తే కోర్టు ఏం తీర్పునిచ్చింది, బీజేపీ మేయర్ ఎన్నిక చెల్లదు, చండీగఢ్లో ఆప్ కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థికి పట్టం, ఆమ్ ఆద్మీ పార్టీ అయినా మేయర్ కావాలని చెప్పి ఆఖరికి వస్తే తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. ఓ గిసొంటి పనులు చేసేది. ఇకపోతే ఏడాదికి రెండు సార్లు పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షలు, ఉత్తమ స్కోర్నే విద్యార్థి ఎంచుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంట్ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తోంది. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వద్దురు నాయన అని చెప్పి గత కొంతకాలంగా ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. మా మిత్రుడు ఒకైన ఆజాద్ అనే వ్యక్తి కూడా దాన్ని ముందుకు లీడ్ చేస్తున్నాడు. చాలా వరకు వివరంగా ప్రజలకు అర్థమయ్యే రకంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ విద్యార్థులు ముందుకు కొనసాగుతున్నారు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా ఎటువంటి అక్రమాలు జరగబోతూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా విద్యార్థులు ఏ రకంగా విద్యా విలువలను కోల్పోతున్న విషయాన్ని వాళ్ళు ప్రజలకు వెలగక్కుతూ ముందుకు వెళ్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంట్ చేసే దిశగా ఈ ప్రభుత్వాలు ముందుకు పోతుంటే. కేంద్రానికి రైతుల డెడ్ లైన్ నేటి ఉదయం పదకొండు గంటల కల్లా స్పందించాలని షరతు. ఇకపోతే ఈనాడు కార్యాలయంపై వైకాపా మూక దాడి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా చిల్లర రాజకీయాలు కనబడుతున్నాయి. మొన్న ఆంధ్రజ్యోతి కెమెరామ్యాన్ మీద, ఇవాళనేమో ఈనాడు పత్రిక మీద, కార్యాలయం మీద ఇష్టానుసారం గొడవలు, కొట్లాట్లు, సంపుకుడాలు ఇంక ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎలక్షన్ ముదిరిన కొద్దీ ఈ ముచ్చట్లు ఇంకా బయటపడుతున్నాయి కొత్త కొత్తగా.
ఇకపోతే ఆమ్యామ్యాల పెద్దసారు, లంచాలకు కింది స్థాయి ఉద్యోగులపై ఒత్తిళ్లు, అవినీతి పరులకు కొమ్ము కాస్తూ భారీగా అర్జన, ఓ జిల్లా పాలనాధికారి తీరిది. జిల్లా కలెక్టర్ అట. ఎక్కడ అనేది వరంగల్ అట. వరంగల్ ఉమ్మడి వరంగల్లోని ఓ జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న మండలానికి కేంద్రానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ కోర్టులో అక్రమ ఇసుక దందా నడుపుతున్నాడు. దీనికి అనుమతులు ఎలా ఇచ్చారని స్థానికులు నీటిపారుదల శాఖ అధికారిని ప్రశ్నించగా తాము ఇవ్వలేదని ఉన్నతాధికారులు నేరుగా అనుమతిచ్చారని చెబుతున్నారు. కింది స్థాయిల మీద ఒత్తిడి పెడతారట, పైసలు పట్టుకురారి పైసలు పట్టుకురారని చెప్పి. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఇంకో జగజ్యోతి ఆస్తుల ఆస్తులు పదిహేను కోట్ల పైనే అక్రమ సంపాదన అంతా నగల రూపంలో ఏసీబీకి పట్టుబడ్డది. గిరిజన శాఖకు సంబంధించినటువంటి ఇంజనీర్ ఒక ఆవిడ. అక్రమ సంపాదన అంతా నగల రూపంలోకి పట్టుబడ్డ బంగారం విలువ ఒకటి పాయింట్ యాభై ఒక్క కోట్ల పైనే, కోటి రూపాయల బంగారం పట్టుబడ్డదట నాయన. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నోట్ల కట్టల గుర్తింపు. అరవై ఐదు పాయింట్ యాభై లక్షల నగదు స్వాధీనం చేసుకున్న ఏసీబీ. ఏపీ హైదరాబాద్లో స్థలాలున్నట్టు గుర్తింపు. జగజ్యోతికి పద్నాలుగు రోజుల రిమాండ్, నేడు జైలుకు తరలింపు. ఇక అబద్ధాలతో కాంగ్రెస్ అధికారంలోకి, ఆ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయదు. రాహుల్ హామీలను సోనియానే నమ్మదు. పీవీకి భారతరత్నను కాంగ్రెస్ జీర్ణించుకోవట్లే. తెలంగాణలో బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు కల్లా. కేంద్రంలో మూడోసారి మాదే అధికారం. భైంసాలో అస్సోం సీఎం హిమంత బిశ్వ శర్మ. రాష్ట్రంలో మా పొత్తు ప్రజలతోనే అన్న కిషన్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ నిలబడదు, త్వరలో రామరాజ్యం రాబోతోంది అంటున్న ఏలేటి. ఇక కేసీఆర్ వంగి వంగి దండాలు పెట్టి బీజేపీకి నష్టం చేశారన్న bandi sanjay. బీజేపీ విజయ సంకల్ప యాత్రలు షురు. నాలుగు గెలిచారు కానీ ఇప్పుడు పార్లమెంట్లు, దాంట్లో మళ్ళీ నాలుగు గెలిపించుకోరు సరిపోతుంది. గదే నాలుగు మళ్ళీ రిపీట్ అయితే సరిపోతుంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి విజేత చండీగఢ్ మేయర్ కుల్దీప్ కుమార్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. రిటర్నింగ్ అధికారి అనిల్ మహసిన్ మాసిహ్పై క్రిమినల్ చర్యలకు ఆదేశం. కోర్టు గదిలో ఓట్ల లెక్కింపు దేశ చరిత్రలోనే తొలిసారి. ప్రజాస్వామ్యాన్ని కాపాడిన సుప్రీం. బీజేపీ నిర్వాకం బట్టబయలైన అంటున్న కాంగ్రెస్. ఇగో చేసేదేమో గిసంటి దొంగ కొంపలు, మాట్లాడేదేమో సుద్దపూస మాటలు. వాళ్ళు చేసింది ఏది, చండీగఢ్లో మేయర్ ఎన్నిక విషయంలో అక్కడ రిటర్నింగ్ అధికారిని కొనుగోలు చేసి ఆ ఎన్నిక బీజేపీకి ఫేవర్గా వచ్చే రకంగా బీజేపీ మేయర్ని ఎన్నుకునే విధంగా అక్కడ చిత్రీకరించారు. ఆఖరి కోసం సుప్రీంకోర్టులో ఫర్ the first time ఎన్నికల రిజల్ట్స్ని ఓట్ల లెక్కింపు జరిగిందట అక్కడ సుప్రీంకోర్టులో. తర్వాత ఏం తేల్చారు, బీజేపీ అభ్యర్థి అక్కడ మేయర్ అని తేల్చి చెప్పారు. ఇక ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగానికి కేంద్రం పచ్చజెండా, జాతీయ రహదారిగా ప్రకటించేందుకు అంగీకారం. ఇక నేడు కొడంగల్కు రేవంత్ పర్యటన. సీఎం అయ్యాక తొలిసారి సొంత నియోజకవర్గానికి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన.
ఇక రాజ్యసభకు సోనియా ఏకగ్రీవం, నడ్డాతో పాటు మరో ముప్పై తొమ్మిది మంది కూడా. అత్యధికంగా బీజేపీ ఖాతాలో ఇరవై సీట్లు, ఆరు స్థానాల్లో కాంగ్రెస్ విజయం. రాజ్యసభకు రేణుక, అనిల్ కుమార్, వద్దిరాజు రవిచంద్ర ఎన్నిక. ఏపీ నుంచి ముగ్గురు వైసీపీ అభ్యర్థులు. ఇక నేడు గద్దెపైకి సారలమ్మ, తెల్లవారుజాము నుంచే తల్లి కొలువైన కన్నెపల్లిలో కార్యక్రమాలు. సారలమ్మ రాకతో మొదలవనున్న మేడారం మహాజాతర. పగిడిద్దరాజు, గోవిందరాజు కూడా నేటి రాత్రి గద్దెలపైకి. ఇప్పటికే జనసంద్రంగా మేడారం, దారులన్నీ ఆ వైపే. జాతర మూడో రోజు ఇరవై మూడున మేడారానికి రేవంత్ రెడ్డి. ఇక ప్రైవేట్లో ఎనభై మూడు శాతం సిజేరియన్లు, ప్రతి గంటకు పదకొండు సర్జరీలు. గతంలో కోతలు డెబ్బై ఎనిమిది శాతమే. యాదాద్రి జిల్లాలో ఇవి అత్యధికం. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్. తర్వాత మార్చి తొమ్మిదిన ఎన్నికల షెడ్యూల్ ఏర్పాట్లపై రాష్ట్రాల వారీగా ఈసీ అధికారుల తుది సమీక్ష. ఇక పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందట. మార్చి తొమ్మిదిన ఆ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నదట. ఇక బోర్డు పరీక్షలు ఏటా రెండు సార్లు, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. ఇక దేశంలో పొడవైన రైలు సొరంగం ప్రారంభం. ఉదంపూర్ బారాముల్లా మార్గంలో పన్నెండు పాయింట్ డెబ్బై ఏడు కిలోమీటర్ల టన్నెల్ ప్రారంభించిన ప్రధాని మోదీ. స్విస్ను మరిపించేలా కశ్మీరు గొప్ప పర్యాటక ప్రాంతంగా మలుస్తాం. కుటుంబ పాలన నుంచి విముక్తి, రాష్ట్ర ప్రజలతో నేరుగా మమేకమన్న మోదీ. ముప్పై రెండు వేల కోట్ల ప్రజలకు ముప్పై రెండు వేల కోట్ల ప్రాజెక్టులకు శ్రీకారం. విద్యతో అధిక ఆర్థికంగా దేశ అగ్రగామి అట. ఇక ఆరు పెద్ద ట్రంక్ పెట్టెలు తెండి. ఎందుకు ఇది? జయలలిత సొమ్మున్న ఆభరణాలు ఉన్నాయి కదా, ఇక ఆభరణాలు తిరిగి తీసుకుపోవడానికి మార్చి ఆరేడు తేదీలో ఆభరణాలు తీసుకెళ్ళండి. తమిళనాడు ప్రభుత్వానికి బెంగళూరు కోర్టు సూచన. ఐజీ స్థాయి పోలీసు అధికారి మీడియా సమక్షంలో అందజేత. ఆ ట్రంక్ పెట్టెలు తెచ్చుకోవాలట బంగారం తీసుకుపోవడానికి. అంటే అన్ని ఆ ట్రంక్ పెట్టెలు ఉన్నాయి బంగారాలు. మరి ఏడు వారాల లాగా అనుకుంటా. ఇక వెలుగు విషయానికి వస్తే, ఇక నేటి నుంచే జనజాతర. ఇవాళ గద్దపైకి సారలమ్మ. పూనుగొండ్ల నుంచి బయలుదేరిన పగిడిద్దరాజు, కొండాయి నుంచి రానున్న గోవిందరాజులు. రేపు రేపు గద్దెపై కొలుదీరనున్న సమ్మక్క. ఇప్పటికే పదిహేను లక్షల మందికి పైగా భక్తుల రాక. ఎల్లుండి వనదేవతలను దర్శించుకోనున్న గవర్నర్ తమిళసై, సీఎం రేవంత్ రెడ్డి. ఇక మరాఠాలకు పది శాతం రిజర్వేషన్. మహారాష్ట్రలో మరాఠాలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర అసెంబ్లీ బిల్లు పాస్ చేసింది. ఇది చట్టంగా మారితే మహారాష్ట్రలో రిజర్వేషన్లు అరవై రెండు శాతానికి చేరుతాయి. ఇక జగజ్యోతి ఇంట్లో మూడు పాయింట్ ఆరు కిలోల గోల్డ్, మూడు కిలోలన్నర గోల్డ్ ఉన్నదట. ఎక్కడ? గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించిన ఇంజనీర్ ఇంట్లో మొన్న ఏసీబీ దాడులో పట్టుబడితే మూడు కిలోలన్నర గోల్డ్ ఉన్నదట. అరవై ఐదు లక్షల నగదు సీజ్ చేసిరట. తర్వాత ట్రిపుల్ ఆర్ సౌత్ కు గ్రీన్ సిగ్నల్. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సీఎం రేవంత్ భేటీ. ట్రిపుల్ ఆర్ కు భూసేకరణ వేగవంతం చేయాలని గడ్కరీ సూచన. హైదరాబాద్ విజయవాడ హైవేను ఆరు లైన్లుగా, హైదరాబాద్ టు కల్వకుర్తి రహదారిని నాలుగు లైన్లుగా విస్తరించాలని రేవంత్ విజ్ఞప్తి. ఇక పద్నాలుగు స్టేట్ హైవేలను నేషనల్ హైవేలుగా అప్గ్రేడ్ చేయాలని వినతి.
ఇంకా అక్రమ రవాణాకు ఇక చెక్, ఇసుక వాహనాలకు జీపీఎస్, గ్రానైట్ మట్టి కంకర వెహికల్స్ కు కూడా పోర్టల్లో రిజిస్ట్రేషన్ కు మూడేళ్ల గడువు, రెండేళ్ల తర్వాత రెన్యువల్. ఇక చండీగఢ్ మేయర్ పీఠం ఆప్దే, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తర్వాత కాయా పియా చెలేగయా, ఇట్లుండే కేసీఆర్ కుటుంబ పాలన అంటున్న కిషన్ రెడ్డి. రాష్ట్రంలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా, బీజేపీ విజయ సంకల్ప యాత్ర ప్రారంభం. ప్రజలు మోదీనే కావాలనుకుంటున్నారన్న రూపాల, కాంగ్రెస్ కు దేశవ్యాప్తంగా ముప్పై సీట్లు కూడా రావన్న హిమంత. బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనేటోళ్లను చెప్పుతో కొట్టాలన్న సంజయ్. ఎవరో కాదు మళ్ళా మీ వాళ్ళే అంటున్నారు చాలా మంది, చెప్పేదో పట్టుకో అలా చుట్టూ తిరిగిగా మీ పార్టీ వాళ్ళు చాలా మంది ఎప్పటికైనా ఎన్డీఏలో కేసీఆర్ కేసీఆర్ పార్టీ కలవడం ఖాయం అని చెప్పి మీ పార్టీలో చాలా మంది అంటున్నారు. ఒక్కసారి వాళ్ళతో చెప్పు పట్టుకొని తిరుగు. ఈ చెప్పుల రాజకీయం బాగా కామన్ అయిపోయింది. చెప్పులు అంటే ఇష్టం ఉన్నట్టే ఐదు పడితే మాట్లాడి చెప్పులు అని చెప్పి చెప్పు చూపించడం చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు వేసుకుంటారు చెప్పులు. ఇక అన్నారం మేడిగడ్డలో డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్లు సిపేజీ కుంగిన ఏడవ బ్లాక్ పరిశీలన, వర్షాకాలంలోపు రిపేర్లు పూర్తి కావని అంచనా, ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాల్సిందని సూచన. ఇంకా గొర్రెల స్కీమ్ డీడీ డబ్బులు వాపస్, గొల్ల కుర్మల నుంచి విత్డ్రా అప్లికేషన్లు, వెటర్నరీ డాక్టర్లకు కలెక్టర్ ఆదేశాలు, రెండు వారాల్లో డబ్బులు ఇస్తామని వెల్లడి. ఇక టీజీఓ ప్రెసిడెంట్ గా శ్రీనివాసరావు, జనరల్ సెక్రటరీగా సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించిన రిటర్నింగ్ అధికారులు. రాష్ట్రం ఏర్పాటయ్యాక తొలిసారి ఎన్నికలు. ఇక మొన్నటిదాకా టీజీఓ ప్రెసిడెంట్గా ఎవరు లేకపోతుండే, ఆయన ఎవరు శ్రీనివాస్ గౌడ్, ఆయన ఒక్కడే ఇష్టానుసారంగా ఆయన నేనే ఆధిపత్యం చెలాయించాలన్నట్టుగా శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చెల ఆధిపత్యం చెలాయించేది. ఈ ఎన్నికలు జరిగినట్టు రాష్ట్రం ఏర్పాటాక మొదటిసారిగా దాంట్లో శ్రీనివాసరావు ఏకగ్రీవంగా చైర్మన్గా నియామకమైండు, ప్రెసిడెంట్గా. ఇక అమెరికాలో జింకలకు జాంబీ రోగం, నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం, నవంబర్లోని మొదటి కేసు. ఇప్పటికే వ్యాధి కారణంగా వందలాది జింకల మృతి, మనుషులకు సోకే ప్రమాదం ఉందని ఆందోళన. కొత్త కొత్త రోగాలు, కొత్త కొత్త కథలు. ఇక tolivelugu విషయానికి వస్తే మేడారం ప్రసాదం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. జాతరకు వెళ్ళని భక్తులకు టీఎస్ఆర్టీసీ శుభవార్త. ఆన్లైన్లో అమ్మవార్ల ప్రసాదం బుక్ చేసుకునే అవకాశం. ఈ నెల ఇరవై ఐదు వరకు అందుబాటులో ప్రసాదం. దేవతల దర్శనానికి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు. జాతర పనులను పర్యవేక్షించిన మంత్రులు పొంగులేటి సీతక్క. పాపం సంబంధిత శాఖ మంత్రి కొండా సురేఖ చాలా తీవ్రమైనటువంటి డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నట్టు నేను ఒక వీడియో కూడా విడుదల చేసింది. ఇకపోతే పరువు నష్టం కేసులో రాహుల్కి ఊరట. తర్వాత పొత్తంటే చెప్పుతో కొడతాం, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోం, ప్రజలు చీకొట్టిన పార్టీతో మేము ఎందుకు కలుస్తాం, అవినీతికి పాల్పడ్డారని తేలిన కేసీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం లేరు, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య లోపాయికార ఒప్పందం, బీజేపీ ఎంపీ bandi sanjay సంచలన వ్యాఖ్యలు.
ఇంకా కేసీఆర్ కాళ్ళబేరానికి వచ్చిన పొత్తుండదన్న ఎంపీ లక్ష్మణ్. కరీంనగర్లో భారీ అగ్ని ప్రమాదం, తెల్లవారుజామున చెలరేగిన మంటలు, కాలి బూడిదైన వలస కార్మికుల గుడిసెలు, మంటల దాటికి పేలిన గ్యాస్ సిలిండర్లు, కార్మికుల కార్మికులు మేడారం వెళ్లడంతో తప్పిన ప్రాణ నష్టం. ఇక లాయర్ కాదు కీచకుడు, భార్య బతికుండగానే రెండో పెళ్లి, కడుపులో ఉన్నది ఆడపిల్లని తెలిసి నాలుగు అబర్షన్లు, పిల్లలు పుట్టే అవకాశం లేదని రెండో పెళ్లి, పోలీసులకు ఫిర్యాదు చేసిన మొదటి భార్య ఇంటి ముందు బైఠాయింపు, హైదరాబాద్ సరూర్నగర్లో ఘటన. ముందుగానే గుర్తించారట. గిరి ఫస్ట్ గుర్తించిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి. కడుపులో బిడ్డ ఉండగానే ఎవరైనా గుర్తిస్తే అది ఒక పెద్ద క్రైమ్ భారతదేశంలో. అది ముందస్తుగానే గుర్తించి మరో పెళ్లి చేసుకున్నాడట. ఫస్ట్ ఆ గుర్తించిన పోలీసుల మీద కేసులు పెట్టాలి, సారీ డాక్టర్ల మీద కేసులు పెట్టాలి. గవర్నర్ తమిళసై ఎక్స్ ఖాతా హ్యాక్, అగో గవర్నర్ ట్విట్టర్ అకౌంటే హ్యాక్ అయిందట. ముంబై నుంచి ఆపరేట్ చేసిన యువకుడు ఓ బోటిక్ వైఫై నెట్వర్క్ వినియోగించి హ్యాకింగ్. కొంతకాలంగా బోటిక్ మూసి ఉన్నట్లు గుర్తింపు, అన్ని కోణాల్లో విచారిస్తున్న విచారణ చేస్తున్న సైబర్ క్రైమ్ పోలీసులు. ఇక సౌత్ ఫస్ట్ పీపుల్స్ పల్స్ ఆ ఓట్ల ప్రకారంగా Telangana tracker poll Lok Sabha elections గురించి తీర్పునిస్తూ కొన్ని రిజల్ట్స్ విడుదల చేసింది. పార్లమెంట్లోనూ కాంగ్రెస్ హవా, పద్దెనిమిది నుంచి పది సీట్లు గెలుచుకోనున్న హస్తం పార్టీ, మూడు నుంచి ఐదు స్థానాలకే పరిమితం కానున్న బీఆర్ఎస్, రెండు నుంచి నాలుగు స్థానాల్లో కమలం పార్టీ హవా. People's Pulse South First survey వెల్లడి. నలభై శాతం కాంగ్రెస్ పార్టీ అట, ఆరు శాతం ఇతరులట, ఇరవై మూడు శాతం బీజేపీ, ముప్పై ఒక్క శాతం బీఆర్ఎస్. ఇరవై మూడు శాతంతోనే పదిహేను శాతం పదిహేను స్థానాలు గెలుస్తారా? ఇంకపోతే ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయంపై ఏసీబీ రైట్స్, లంచం తీసుకుంటూ చిక్కిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగజ్యోతి. ఇంట్లో అరవై ఐదు లక్షల నగదు, నాలుగు కిలోల బంగారం స్వాధీనం, ప్లాట్లు ఇళ్ల స్థలాల్లో కూడిన కీలక డాక్యుమెంట్ల గుర్తింపు, కట్టల కొద్ది డబ్బు, కిలోల కొద్ది బంగారం. జగజ్యోతి అక్రమాస్తులు పదిహేను కోట్ల పైనే. ఇంకా నమస్తే తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్ గూండాగిరి, ముగ్గురు యువకులపై ఇనుపరాడుతో జమ్మికుంట కౌన్సిలర్ దాడి, ఇద్దరి పరిస్థితి విషమం, నిందితుడు మంత్రి పొన్నం అనుచరుడు. ప్రభుత్వ భూమి కబ్జా, ఫిర్యాదు చేసిన వారిపై విచక్షణ రహిత దాడి, నిందితుడి అరెస్ట్, రిమాండ్కు తరలింపు, నిందితుడిని శిక్షించాలని కౌశిక్ రెడ్డి డిమాండ్. ఆయన జమ్మికుంట కౌన్సిలర్ అట. ఏదో సంథింగ్ వాళ్ళిద్దరి మధ్యలో గొడవల రాడు బట్టి వీళ్ళందరూ కొట్టేసిండు కాంగ్రెస్ పార్టీ. ఎవరన్నా కానీ అక్కడ నిజా నిజాలు ఏంది, ఏం జరిగిందనే విషయం పక్కన పెట్టి ఇక్కడ దాడి చేసింది కాబట్టి డెఫినెట్గా అది ఇబ్బంది కలిగించే అంశమే. దాడులు సరికావు. ఒకవేళ ఏమైనా పారదర్శకంగా ఉంటే లీగల్గా ఫేస్ చేసుకోవాలి. పోలీస్ స్టేషన్లకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వాటి నుంచి మీరు సమాధానం రాబట్టాలి. కానీ ముమ్మాటికి కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఆ కౌన్సిలర్ పేరు రవీందర్ ఏమో, ఎస్ రవీందర్, వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలి. దాడి చేసిన ముమ్మాటికి సరికాదు. దాడి చేసి బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు మేము గట్ల చేస్తామంటే వాళ్ళ లెక్కన మీకు గదే గట్టి పడుతుంది. సో వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలి. అసలు ఏం జరిగిందో విచారణ విచారణ చేపట్టి ఎవరైతే అక్కడ ఏంది అసలు ఏ కారణం ఏంది, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా విషయాలు తెలుసుకొని విచారణ జరిపిన తర్వాత వెంటనే అందరూ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ కౌశిక్ రెడ్డి డిమాండ్ చేస్తున్నట. సరే ఇక్కడ జరిగింది అనే చర్యలు తీసుకుంటారు కావచ్చు, కానీ ఈ డిమాండ్ నచ్చలేదు. ఒకప్పుడు నువ్వు గట్లే గన్ను పట్టుకొని రాళ్ళు పట్టుకొని ఉద్యోగకారాన్ని రాళ్ళు ఇసిరినావు కదా, మరి నిన్నేం చేయాలి? ఇక మేడారంలో మంగళవారం కన్నపల్లి నుంచి జంపనకు తీసుకొస్తున్న పూజాలు. నేటి నుంచి మేడారం మహాజాతర, సాయంత్రం గద్దెలపైకి సారలమ్మ, ఆ వెంటే గోవిందరాజులు పగిడిద్దరాజులు భారీ సంఖ్యలో తరలి వస్తున్న భక్తులు. ఇప్పటికే అరవై లక్షల మంది మొక్కులు, నూట ఐదు కోట్ల నిధులతో వసతులు, సీసీ డ్రోన్ కెమెరాలతో పోలీస్ శాఖ నిఘా, తపాలా శాఖ ద్వారా బంగారం మొక్కులు, భక్తులకు రవాణా వైద్య పరిశుద్ధ్య సేవలు. ఇక నీళ్లు ఉత్తముచ్చటే, ఇక్కడేంది ఉత్తమట, ఉత్తముచ్చటే అనే దానికి ఉత్తమని రాసుకొచ్చారు. ఇక ఇరిగేషన్ మంత్రి ఇలాకాలో నీళ్లు కరువు, ఉత్తమ్ జిల్లాలో ఎండుతున్న పంటలు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆయకట్టులో దైన్యం, నీటి విడుదల లేక అడుగంటుతున్న భూగర్భ జలాలు, బోర్లు బావులపైనే ఆధారపడి రైతులు వరి సాగు, పది నుంచి ఇరవై వేల ఎకరాల పంటపై ప్రభావం, ఆ పొట్టకొచ్చిన పంటను కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు, ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూపులు. ఒకప్పుడు తెలంగాణ రాకముందు కొన్ని కొన్ని మా ప్రాంతాలలో కూడా గిట్లే ఉండేది, నాటేసేది. కానీ చివరాకరణ నీటి లేకపోయేసరికి ఇది ఇంకా వేసవి కాలం అనేది వర్షాకాలంలో కూడా మళ్ళీ తర్వాత పశువులు వదిలేసి వాటికి తిండి కోసం వదిలేసేది ఇష్టానుసారంగా, నీళ్ళు లేకపోతుండే, మళ్ళీ కరెంట్ కూడా అంత అందుబాటులో లేకపోతుండే. కొంత ఈ నీళ్ళ విషయంలో అయితే కరెంట్ అందుబాటులోకి వచ్చింది. తర్వాత ఈ వర్షాల కారణంగా నీళ్ళు కూడా బేషు చాలా వరకు వర్షాకాలంలో ఎటువంటి ఎద్దడి లేకుండా పంటలు కొన అక్కడ ఏసంగి వర్షాకాల పంట అయితే పండించుకోగలిగారు. ఇక యాసంగి విషయానికి వస్తే గతంలోకి భిన్నంగా చాలా మంది రైతులు బోర్ల మీద ఆధారపడి బోర్లు వాటితోనే ముందుకు కొనసాగుతున్నారు. ఆ తొమ్మిది గంటల కరెంట పన్నెండు గంటల కరెంట పట్టుకొని ఆ బోర్లతో కూడా వాళ్ళు పంట పండించుకున్న పరిస్థితి. ఇక జగజ్యోతి నగదగలు, ఆమె ఇంట్లో మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం, వజ్రాలు, వడ్డానాలు, తీరొక్క నగలు, కోట్లాది విలువైన స్థిరాస్తి పత్రాలు, అరవై ఐదు పాయింట్ యాభై లక్షల నగదు స్వాధీనం, ఆస్తుల విలువ పదిహేను కోట్ల పైనే. ఏసీబీలో గిరిజన శాఖ అధికారి గుండె నొప్పి అంటూ హైడ్రామా, ఉస్మానియా దవాఖానలో చికిత్స, నేడు రిమాండ్కు తరలింపు. ఇక అన్నారం బ్యారేజ్ సేఫ్, బ్యారేజ్ కు వచ్చిన ఆపదేమీ లేదు, పిల్లర్లకు ఎలాంటి ప్రమాదం లేదు, సీవేజ్లకు సీపేజ్లకు ట్రీట్మెంట్ సరిపోతుంది, చిన్న చిన్న లోపాలు సవరిస్తే సరి, ఇన్వెస్టిగేషన్ వెంటనే పూర్తి చేయాలి, రాష్ట్ర నిపుణుల బృందం సూచన. బ్యారేజ్ అప్గ్రే అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ పరిశీలన, మేడిగడ్డలో పిల్లర్ల సందర్శన, అధికారులతో భేటీ, మరమ్మతు పనులపై ఎన్డీఎస్ కు ప్రతిపాదనలట. రాజీవ్ బీమాకు రేవంత్ గండి, సొంత నియోజకవర్గం కొడంగల్ కోసం ప్రాజెక్టుకే ఎసరు. తర్వాత ఎన్నడూ జై తెలంగాణ అనే వ్యక్తి అమరుల నివాళులర్పించి అర్పించని వ్యక్తి మనకు ముఖ్యమంత్రి. ఉద్యమంలో పాల్గొనకపోగా ఉద్యమకారులపై తుపాకీ ఎత్తిండు. కేంద్రంలో కాంగ్రెస్ గెలవదు, ఆరు గ్యారెంటీలు అమలు కావు. ప్రధాని మోదీ ఒక్క ప్రాజెక్టుకైనా జాతీయ హోదా ఇచ్చారా? గల్లీలో ఢిల్లో ఎవరన్నా తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీని రక్ష.
లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటున్న హరీష్ రావు కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటారని భరోసా. ఎప్పుడైతే అధికారం తగ్గిందో అహంకారం తగ్గి పాపం పాపం అని చెప్పి మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చుకొని పాపం పాపం అనే రకంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటారట. ఒకప్పుడు ఎవరైనా పక్క పండు వస్తే మాట్లాడిన దాఖలైనా, కనీసం పలకరించే దాఖలైనా, ఉద్యమకారులు ఎవరన్నా అనుకుంటే ఉద్యమకారులు ఎక్కడ ఇంక ఉద్యమం ఉన్నదా అని చెప్పి మాట్లాడిన బీఆర్ఎస్ నాయకులే అధికారం పొంగని అహంభావం పక్కన పెట్టి అహంకారం తగ్గి అహంకారాన్ని ఒక రకంగా ప్రజలు బొందబెట్టిన అహంకారాన్ని అహంకారాన్ని బొందబెట్టంగానే ఏం చేయాలో అర్థం కాక అయ్యా భవతి భిక్షాం దేహి అన్నట్టుగా వాళ్ళు ముందుకు కొనసాగుతున్నారు. ఇంకా జాతీయ రహదారిగా ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం, తర్వాత గ్రేటర్లో సొరంగ మార్గాలు, ఐదు చోట్ల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన టన్నెల్ రోడ్లు, ఐటీసీ కోహినూర్ కేంద్రంగా మూడు మార్గాలు, జీవీకే మాల్ నుంచి నానక్ నానల్ నగర్ వరకు, తర్వాత నాంపల్లి నుంచి చంద్రాయనగుట్ట వరకు ఈఓఐ టెండర్ పిలిచిన జీహెచ్ఎంసీ. ట్రాఫిక్ కష్టాలను చెక్ పెట్టిన నిర్ణయం. సొరంగ మార్గాలు అటుగా టన్నెల ద్వారా మనం ప్రయాణించడం ఉంటుంది. ఇక హైదరాబాద్లో కొత్త ప్రతిపాదనట. ఇటుగా ఇవి హెడ్లైన్స్గా ఉన్నాయి.